ఆటో అప్పు తీర్చేశారా?
మళ్ళీ ఫైనాన్స్ చేసి ఐదు లక్షలు చిట్టి వేయించారు మేడం. ఏడు నెలలు కట్టిన, ఏడు నెలలు కట్టినాక నాకు పసకలు వచ్చినాయి, కళ్ళకు పసకలు అయినాయి మేడం. పసకలు ఏం ఏం ఆలోచన లేకుండా అయిపోయినా. రెండు నెలల పదిహేను రోజులు ఇంట్లో ఉన్నా. ఒక్కరోజు హాస్పిటల్కు మల్లపల్లికి పోయి చూపించుకొని మందులు తెచ్చుకోపని ఒక్కరోజు నా భార్యకి రూపాయి ఇయ్యలే మేడం. రూపాయి ఇయ్యలే. నా ఫోన్లో ఇరవై వేలు ఉండే, అట్లా రూపాయి ఇటు రూపాయి దాపెట్టుకున్నాం ఉన్నమాట చెప్పాలి మేడం. ఇరవై వేలు ఉంటే ఇరవై వేలకి అందులో పెట్టి చూపించుకున్నా. చూపించుకున్నాక అందులోకి మా కొడుకు ఎనిమిది వేలు కొట్టేసుకున్నాడు. ఎవరు కొట్టినా ఇప్పుడు నా నేను మీకు ఫోన్ ప్లే చేస్తే నా ఫోటో ఉండాలి కానీ మీ ఫోటో ఎట్లా ఉంటుంది మేడం? అది మా మా కోడలు, మా అన్న కోడలు, నా కోడలే చూపించిన, చూడమ్మా ఇది ఇట్లా పైసలు ఇన్ని ఫోటోలు వచ్చినాయి చూడమ్మా అంటే ఆమె చదువుకుంది కాబట్టి నాకు తెలియదు చూడమ్మా అంటే చూపి ఫోన్ చూపించిన. చూపి వచ్చే వరకు అవు మామ ఎవరికో కొట్టినట్లుండు అన్నాడు. అన్నాక ఆమె చెప్పి, ఆమె ఒకటి మధ్యాహ్నం ఉన్నది చూపించిన, మెల్ల అరుగు మీద కూర్చొని రమ్మ అంటే వస్తే చూపిస్తే అవు మామయ్య కొట్టినట్లు. మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుర్రు, లే మామయ్య ఇంట్లోకి వెళ్ళి వేరే అకౌంట్లోకి పోతే మళ్ళీ ఇంట్లోకి ట్రాన్స్ఫర్ చేసిండు అట్లా ఇట్లా అని చెప్తే సరే నా పిల్లాడే కదా అనుకుని ఇవి కూడా దాపెట్టుకున్నా మేడం. పోనీ నా ప్లాన్ కన్నా ఎక్కువైంది, ముందుగా వాడిని తిట్టి ఏం లాభం, నా వెళ్తే బాగాలేదు అనుకుని సైలెంట్ ఉన్నా. జర్ర ఒక ఐదారు దినాలు ఇట్లా తి తిని జర్ర రెండు రోజులు లేచి తిరుగులాడుతున్నా, ఆటోకోవా ఆటోకోవా అని ఇంకా ఇదే పెట్టు. నేను ఇంట్లో తిండి తిన్న లేదు, బయటికి జ్యూసు బోరుబొండలు నీళ్ళు అవి తాగుకుంటూ బతికినా మేడం రెండు నెలల పదిహేను రోజులు. మా అబ్బాయి తెచ్చిచ్చిండు, అబద్ధం ఏం చెప్పాలి,
ఈ రెండు నెలల పదిహేను రోజులు.
మా అబ్బాయి తెచ్చిచ్చిండు. ఆటోలో తీసుకుపోయి తీసుకొచ్చుకొని కూడా ఆయన్ని ఏడికి మల్లపల్లికి, అబద్ధం ఏం చెప్పకూడదు,
అంటే కోపం వచ్చినా కూడా మీ అబ్బాయికి ఉన్నంతలో మీరంటే కాస్త బాధ్యత అయితే ఉంది.
తీసుకుపోయి తీసుకొచ్చిండు మేడం. వాడే నాకు మొత్తం ఆయన కాలేజీ అప్పుడు బంద్ ఉండే, ఖాళీగానే ఉండు కాబట్టి తీసుకుపోయి తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక సరే అని చెప్పి ఆయనకే ఫోన్ ఇస్తుంటున్నా, ఫోన్ ఆయన దగ్గరే ఉంటున్నాయి. పో బిడ్డ గడిపోయి ఇంత ఏమన్నా దేపో అంటే ఫోన్లోకి వెళ్ళి పైసలు కొట్టాలి.
మరి మీ అబ్బాయి ద్వారా బతులు అడుగుని ఇంటికి వెళ్ళిపోవచ్చుగా. అరే ఏదో మూల ఉంటానురా ఇంకోసారి తాగను నైంటీ అసలు అయినా అని అనొచ్చు కదా.
చెప్తా మేడం అది కూడా. ఇంకా అయినాక ఇది ఇంత ఐదు ఐదు లక్షల చిట్టి ఆ ఏడు నెలలు కట్టినా అది అట్లే అయిపోయింది మేడం. నెలకు పదమూడు వేలు కట్టాలి, నెలకు పదమూడు వేలు కట్టాలంటే ఆ చిట్టి అయిపోయింది అట్లే.
ఏడు లక్షలు తీసుకున్నారా? పాడేశారా చిట్టి? ఏం చేశారా డబ్బులు?
ఏడు నెలలు కట్టిన, ఏడు నెలలు కట్టిన మేడం, ఏడు నెలలు.
పాడుకోలే చిట్టి అయితే పాడలే అప్పటికి.
ఇంకా నేను ఇంట్లో పడ్డాగా మేడం, వాళ్ళు కట్టలేరు.
ఓకే, ఒక ఏడు నెలలు అయితే కట్టారు.
ఏడు నెలలు నేను కట్టిన, వాళ్ళు ఇక మా భార్య ఇట్లా పైసలు ఉన్నాయి కానీ కట్టలేదు. ఆయన ఇక సరే చిట్టి పైసలు నేర్పించుకురా అంటే ఎన్ని అవుతాయి అంటే లెక్క చేసుకున్నారు వాళ్ళు. అంటే నేను వేరే వాళ్ళతో లెక్క చేపిస్తే తొంభై ఒక్క వెయ్యి అయితే చంద్రయ్య ఇవి అని అన్నారు.
ఉన్నంతలో సంపాదన అయితే బాగానే ఉంది మీది.
మళ్ళీ ఇంకోటి మేడం, అంత ముందుకు ఓసారి ముప్పై వేలు బంగారం గిరిపెట్టి, అప్పుడు మా పండుగలు అవుతుండే, దేవుని లగ్గం అవుతుండే, అప్పుడు డబ్బులు తక్కువ పడితే తెచ్చుకున్నాం. ఆ బంగారం విడిపించుకురాను కానీ మళ్ళీ బండి మీద ఫైనాన్స్ చేపించి మళ్ళీ తీసుకొచ్చిన.
ముప్పై వేలు తెచ్చి ఇచ్చిన. ఇంక నేను ఎట్లా ఇయ్యలే మేడం, ఇయ్యలేదు అంటారు పైసలు.
ఆహా! మీరు అసలు డబ్బే ఇవ్వలేదు అంటున్నారు.
ఇయ్యలేదు. ఇంకోటి బండి ఖరాబ్ అయింది, బండికి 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 పెడతామని అంటారు.
సరే.
ఇట్లా మా ఆయన ఇంకో మాట, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి రాత్రి వెళ్ళిపో అన్నప్పుడు పండదురా నీ దగ్గర, నీ పిల్లం నీ దగ్గర వండదు అంటే ఎవరితోనే వండుతుంది, నా దగ్గర వండకపోతే ఎవరితోనే వండుతుంది.
ఆవిడకి సపోర్ట్ ఎవరు? వాళ్ళ అన్నదమ్ములా?
మా ఆయనని సపోర్ట్ ఇస్తుంది సార్.
మీ అన్నయ్య.
మా
మీ అన్న మీ వదిన కూడానా?
ఎందుకు అంత మీ అన్న మీ వదిన నీకు సపోర్ట్ చేయకుండా ఆవిడకి సపోర్ట్ చేయటం?
ఇద్దరు ఆమెకే సపోర్ట్ చేస్తారు సార్. ఆమె ఒక రోజు అంత పనిపోతుంది సార్. ఒక్కరోజు ఆమె రూపాయి నువ్వు ఎంత నీ కూలి ఎంత తెచ్చినావని నేను ఒక రూపాయి అడగా. వారం నాడు తెచ్చుకుంటే శనివారం నాడు వారం వారం తెచ్చుకుంటుంది.
నీకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటో తెలుసా? నీ తాగుడు. నీ తాగుడు ఈరోజు నిన్ను రోడ్డు మీద వేసింది. మిగతా అన్నీ మాట్లాడుకోవడం దండగా. ఎంతలా రోడ్డు మీద వేసిందంటే నీ తోబట్టువులే నీ వదిన మీ అన్న కూడా మీ ఆవిడకే సపోర్ట్ చేస్తున్నారంటే ఆ అమ్మాయికి అక్కడ మార్కులు పడిపోయినాయి. ఎందుకంటే నువ్వు చెత్తోడవో మంచోడవో పుచ్చోడవో నీకే మార్కులు పడతాయి. ఎప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నీకు సపోర్ట్ చేసి ఆవిడని ఏదో తిట్టి పంపించాలి. ఆవిడని ఏమి అనట్లా, నీ కొడుకుని ఏమనట్లా, నిన్నే అంటున్నారంటే నువ్వు అందరినీ మూటేసి తిడుతున్నావని. దీన్ని బట్టి వాళ్ళంతా ఒక టీం అయ్యారు. నీ తాగుడు వల్ల నువ్వు రోడ్డు మీదకి వచ్చావు. ఇంక ఈ చిన్న చిన్న విషయాలు మాట్లాడుకోవడం దండగా. మూడు నెలలు బయట ఉన్నావు, బుద్ధి వచ్చిందా రాలేదు? ఇంకా వచ్చిందా? మరి మీ అబ్బాయిని బతులు ఆడితే అయిపోయేదిగా, మమ్మల్ని బతులు ఆడమంటావా?
పోయి పోయి మాట్లాడినా మేడం మా ఆయన దగ్గర మాట్లాడితే ముప్పై ముప్పై వేలు తీసుకురా, యాభై వేలు తీసుకురా.
యాభై వేలు తీసుకొస్తే రానిస్తాడా?
రానిస్తారంట యాభై వేలు.
మరి ఈ రెండు మూడు నెలల్లో ఏం సంపాదించలేదా నువ్వు?
చేయలే మేడం, ఇదే ఆలోచనలో నేను తిండి తిన్నాక ఒకరోజు చక్కెర వచ్చి పడిపోయినా.
ఎక్కడ ఉంటున్నారు? మొత్తం ఆటోలోనే ఉంటున్నారా ఏంటి?
ఆటోలో ఇప్పుడు రూమ్ తీసుకున్నా మేడం.
ఎంత రూమ్ రెంట్?
మూడు వేల ఐదు వందలు మేడం. కరెంట్ బిల్లు ఒక రెండు వందలు వస్తుంది.
సో మీరు యాభై వేలు తీసుకొస్తే ఏంటంట? మీ అబ్బాయి ఏం చేస్తాడు?
మా అన్న అంటుండు సార్.
మీ అన్నయ్య. ఓకే, మీ అన్నయ్య. మీరు యాభై వేలు తీసుకొస్తే ఏంటంట? మీరు అందరితో పాటు కలిసి ఉండొచ్చు
ఆయమ్మ ఆయమ్మ ముప్పై వేలు సంపాదించింది, నువ్వు ముప్పై వేలు తీసుకురా అంటే ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళినాక ఆయమ్మ నేను బయటికి వెళ్ళిపోయినా కదా
ప్రతి నెల.
ఇన్ని రోజుల్లో అమ్మాయి ముప్పై వేలు సంపాదించింది, ఇల్లు నడిపించింది, నువ్వేం పీకేవని అడుగుతున్నారు.
అంతే,
ఆ రేంజ్ లో నువ్వు కూడా తీసుకురా, ఇద్దరు కలిపి కలిసి ఉండండి, ఈక్వాలిటీ అడుగుతున్నారు వాళ్ళు.
అంతే
మరి నువ్వు ముప్పై వేలు సంపాదించలే?
చేయలేము మేడం. ఏదన్నా నా పాన బాగాలేక, నాకు హెల్త్ బాగాలేక నెల పదిహేను రోజులు ఇంట్లో పండుకునే కిరాయికి రెంట్ తీసుకున్నది అట్లా.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్
ఇష్యూ చాలా సింపుల్. ఓకే, అయితే ఏంటంటే ఈ రెండు రకాలు తాగేటటువంటి వాళ్ళు, అంటే మీ గురించే కాదు చూసేటటువంటి ప్రేక్షకులు చాలామంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తాగేటటువంటి వాళ్ళు మీరు ఇందాకటి నుంచి ఏం చెప్తున్నారు సార్, తాగేది నైంటీయే తాగేది నైంటీయే అంటున్నారు. ప్లస్ ఏమంటున్నారు, రోజు తాగనండి, వారానికి రెండు సార్లు లేదా నెలకు నాలుగు సార్లు ఎంతో అంతవరకే తాగుతాను, ఇది రోజు తాగేటటువంటిది కాదు, నేను తాగుడికి బానిస కాదు అని అంటున్నారు.
అయినా కానీ ఈరోజు మీ మీ పెళ్ళం పిల్లలతో పాటు మీ అన్నయ్య మీ వదిన కూడా అందరూ వేలెత్తి చూపెట్టేటటువంటిది కాదు, తాగినటువంటి వేలెత్తి చూపెడుతున్నారు, తాగినటువంటి చేసేటటువంటి ప్రవర్తన వేలెత్తి చూపెడుతున్నారు. సో ప్రత్యేకంగా తాగుడులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి రోజు తాగేటటువంటి వ్యక్తి, సో రోజు తాగుతూనే ఉంటాడు, కొంతకాలం మోతాదు పెరుగుతూనే ఉంటుంది, దాంతోపాటు ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. ప్రవర్తన మారటం అంటే కనుక ప్రత్యేకంగా మనం ఏం చెప్పక్కర్లేదు. తాగిన తర్వాత అతను ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఎలా వ్యవహరిస్తున్నాడు అనేటటువంటిది అతనికి గుర్తుండదు. కానీ పక్కనున్న వాళ్ళందరూ కూడా సిగ్గుతో తలదించుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. రోడ్డు ఎక్కుతారు, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ లెగుస్తారు. నిద్ర లెగిసిన తర్వాత అవతల వాళ్ళు ఏం జరిగిందనేది గుర్తు చేస్తేనే వాళ్ళు గుర్తొస్తుంది, దాన్నే బ్లాక్అవుట్ అంటాం. రెండో రకం వాళ్ళు ఏంటంటే వీళ్ళు రోజు తాగరు, అప్పుడప్పుడు తాగుతారు. తాగింది తక్కువ మోతాదు అయినా కూడా కొన్ని సందర్భాల్లో దీన్ని ప్యాథలాజికల్ డ్రింకింగ్ అంటారు. అంటే ఆ డ్రింక్ అనేటటువంటిది, ఆ తాగుడు అనేటటువంటిది తక్కువ మోతాదులో తగ్గినా కూడా మీ బ్రెయిన్కి అది పడదు అని అర్థం. అంటే కొంత కొంతమంది దుమ్ము వెళ్తే కనుక ఎలాగైతే మనకు తుమ్ములు వస్తాయి, ఎలర్జీ వస్తుందో, అలాగే ఈ తాగేటటువంటి మోతాదు మీరు తక్కువ తాగినా కూడా అది మానసికంగా మీకు పడట్లేదు కాబట్టి ఆ సమయం సందర్భంలో కూడా మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది మీకు అర్థం కావట్లేదు. సో కాబట్టి ఈరోజు నేను తాగేది తక్కువే తాగేది తక్కువే అనేటటువంటి మాట మీరు అనవటం అనవసరం. ఎందుకంటే మీరు తాగేది తక్కువైనా తాగింది అప్పుడప్పుడైనా కూడా అది ఖచ్చితంగా మీ మానసిక పరిస్థితి మీద ప్రభావం చూపెడుతుంది, మీ ప్రవర్తన మీద ప్రభావం చూపెడుతుంది, నలుగురికి భయభ్రాంతులు గురి చేస్తుంది. మీరు కష్టజీవే కాదనట్లేదు, మీరు చాలా కష్టపడతారు. మీరు ఆలోచన పరంగా చూడండి, మీరు ఆటో నడపండి, లేదంటే చిట్టీలు పాడండి, లేదంటే ఇంకో పద్ధతిలో ఉండి బాగానే కష్టపడుతున్నారు, బాగానే డబ్బులు సంపాదిస్తున్నారు. కానీ అది ఎవరు కూడా గ్రహించట్లేదు. అరే తెచ్చాడు అనేటటువంటి అంశాన్ని ఎవరు పొగడట్లేదు, అది గుర్తింపు గుర్తు చేసుకోవట్లేదు. ఎందుకు అంటే కనుక తొంభై తొమ్మిది శాతం మీరు కష్టపడినా కూడా ఆ వన్ పర్సెంట్లో అదేదో విస్తరలో వడ్డించిన తర్వాత తూ అని ఉమ్మేస్తే ఎలా ఉంటారో ఆ విధంగా ఏంటంటే మీ తాగుడు తర్వాత మీరు చేసేటటువంటి ప్రవర్తన వల్ల మీరు పడినటువంటి కష్టాన్ని ఎవరు గ్రహించట్లేదు. మీరు అనేటటువంటి మాటల వల్ల అందరూ మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. మీ వైపు వాళ్ళు, వాళ్ళ వైపు వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు ఎంతైనా కష్టపడు, ఎన్ని డబ్బులైనా తీసుకురా, లేదంటే తీసుకొచ్చినటువంటి డబ్బులు సరిపోవట్లేదు ఇంకా తీసుకురా అనేటటువంటి మాట అంటున్నారే కానీ ఎక్కడ కూడా మీరు పడినటువంటి కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.